జీవునితో దైవం చెప్పెను నేనున్నానని, భ్రమలతో జ్ఞానం చెప్పెను నేనున్నానని, నేనున్నానని మీకేం కాదని, మనసు సాధనతో మార్చేస్తానని. తగిలే రాళ్ళని పునాది చేసి ఎదగాలని, తరిమే వాళ్ళని హితులుగా తలచి ముందుకెళ్ళాలని, కన్నుల నీటిని కళల సాగుకై వాడుకోవాలని, కాల్చే నిప్పుని ప్రమిదగమలచి కాంతి పంచాలని, గుండెతో ధైర్యం చెప్పెను, చూపుతో మార్గం చెప్పెను, ఆచరణతో గమ్యం చెప్పెను, నేనున్నానని నేనున్నానని మీకేం కాదని, మనసు సాధనతో మార్చేస్తానని. ఎవ్వరు లేని ఒంటరి జీవికి తోడు ఆత్ముందని, అందరుకున్న ఆప్తుడు మనమై చేరువవ్వాలని, జన్మకు ఎరుగని మానస బలం పంచుతుండాలని, జన్మలు చాలని ఆత్మజ్ఞానాన్ని పెంచుతుండాలని, శ్వాసతో శ్వాసే చెప్పెను, మనసుతో మనసే చెప్పెను, ప్రశ్నతో బదులే చెప్పెను, నేనున్నానని నేనున్నానని మీకేం కాదని, మనసు సాధనతో మార్చేస్తానని. జీవునితో దైవం చెప్పెను నేనున్నానని, భ్రమలతో జ్ఞానం చెప్పెను నేనున్నానని, నేనున్నానని మీకేం కాదని, మనసు సాధనతో మార్చేస్తానని.